అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఎక్కడ చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడు.
Say how we give mango shake to students. Are you telling me Monday to Friday you give 5 different meals to your students?
Mango shake ఇస్తున్నాడు అన్నట్టు నేను. మ్యాంగో షేక్ ఇస్తున్నాడా? ఏది మన గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి 5-6 డిఫరెంట్ మీల్స్ ఇస్తున్నారట, నిజమేనా అని అడిగాడు ఇతను. ఏమంటే విద్యార్థులకు కావాల్సింది భోజనం, కానీ 100% కావాలి. కానీ కేవలం భోజనం ఒకటి సరిపోద్దా? ఆ భోజనం కూడా క్వాలిటీ ఇస్తున్నాడో, కుళ్ళిపోయిన గుడ్లు ఇస్తున్నాడో, కాంట్రాక్ట్కి ఇచ్చిన వాళ్ళు ఎలా వండుతున్నారో, ఏదో నీళ్ళ లాంటి రసం, ఇవన్నీ బయటపడలేదా? ఎక్కడికో వెళ్ళి అక్కడ కూర్చుని అక్కడ బిల్డప్ కవర్లు చెప్తున్నాడు జగనన్న. అన్నా నువ్వు నిజంగా ఇస్తే ఇవన్నీ రామరి జనాల్లోకి వచ్చి చెప్పు, ఇగో నేను ఇలా ఇచ్చాను కదమ్మా, నాకు ఓటేయండి అని అడుగు. నువ్వేటన్నా జనాల్లోకి రాకుండా ఇక్కడ తెలుగు మీడియాతో ప్రెస్ మీట్ పెట్టకుండా ఎక్కడికో వెళ్ళి పెడితే ఎలా కుదురుతుంది?
Absolutely.
Our reporters can go and check this out across schools of Andhra Pradesh.
No. I thought they had already done it, but
Some of them have gone to school, but we will go back to each and every one since you're saying it.
You sure, in fact. So, from
ఒక్క తెలుగు జర్నలిస్ట్ లేడు అక్కడ. ఎందుకు అన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాడని జగన్ రెడ్డి? ఒక్క తెలుగు విలేకరు లేడు అక్కడ. అందరూ హిందీ వాళ్ళు. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియని వాళ్ళే. తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి బిల్డప్ కబుర్లా. నీకు దమ్ముంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టవయ్యా. నీకు దమ్ముంటే నాలాంటి వాడితో మాట్లాడు 10 నిమిషాలు, ఓ 10 ప్రశ్నలు అడుగుతావు, సమాధానం చెప్పు. కోడికత్తి విషయం ఏమైందని అడుగుతారు ఇక్కడ వాళ్ళు అయితే, బాబాయ్ మర్డర్ విషయం ఏమైందని అడుగుతారు, ఈ లిక్కర్ స్కామ్ గురించి, తరలిపోతున్న గంజాయి గురించి, మన రాష్ట్రానికి ఉన్న అప్పుల గురించి ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు మనోడికి ముఖం. అందుకని ఏమీ తెలియకుండా ఎవరినో టింగ్ టింగ్ ఇచ్చి కూర్చోబెట్టాడు.
there the transition, from there the transformation started. We've improved the quality of food in a midday meal, a motivating factor for parents to send children to school. Then infrastructure in the school was totally upgraded, is being upgraded, where we've targeted 10 specific modifications in schools, which
10 మోడిఫికేషన్లు చేశాడటండి స్కూల్లో. స్కూల్ బాగోటానికి, పిల్లలందరూ అభివృద్ధి చెందడానికి 10 చేసాడట మోడిఫికేషన్లో. ఏం చేశాడు ఇప్పుడు చెప్తాడు మనోడు.
are to be done. Clean toilets,
clean toilets అటండి. ఏది పిల్లలు బాగా చదువుకున్న అభివృద్ధిలోకి రావడానికి జగనన్న తీసుకున్న మొదటి step clean toilets.
The classrooms, 6th and above IFPs,
6th and above class రూమ్స్లో ఇలాంటి ప్యానల్స్ పెట్టాడటండి. ఈ టైపు ఐఎఫ్పి ప్యానల్ అంటారు దీన్ని, ఇది పెట్టాడట.
repair The furniture
రిపేర్లు చేయించాడంట, ఫర్నిచర్ వేసాడట,
being upgraded, clean drinking water, this kind of specific details,
clean water ఇచ్చాడట. ఇవన్నీ కూడా అబద్ధాలే. అన్ని స్కూల్స్లోని ఐఓపీ ప్యానల్ లేవు, అన్ని స్కూల్లోనూ క్లీన్ టాయిలెట్లు లేవు, అన్ని స్కూల్స్కి వాటర్ ఇవ్వలేదు, ఏమీ చేయలే. కానీ పోనీ చెప్పాడు అనుకుందాం కొన్ని అబద్ధాలు.
what every school should have. So we focused on that and we ensured that these 10 are ticked off in every school.
How do
చెప్పింది ఐదే చెప్పాడు, కానీ 10 అంటున్నాడు. అంటే మిగతా 5 ఏంటో కూడా తెలియదు ఇతనికి. కేవలం 5 చేశాను మోడిఫికేషన్లు అంటే చీ అంటారని 10 అని చెప్పుకున్నాడు. ఆ 10 కూడా చెప్పలేకపోయాడు. ఈ మాత్రం దానికి ఏదో డబ్బులు ఇచ్చేది చేయించుకున్నట్టు ఇదేందుకన్నా ఇంటర్వ్యూ ఎందుకు? ఇప్పుడు మనం అన్నీ ఎంత డబ్బు ఇచ్చి అక్కడికి వెళ్ళి మనం ఎదవైపోతున్నాం కదా. జనాలందరూ చూసి ఇదేంటి ఒకదానికి సమాధానం చెప్పలేదు, ఒకటే సరైన పని చేయలేనట్టుంది మనోడు. పిల్లలు చదువుకోవాలంటే టీచర్లు ఉండాలి, టీచర్లు లేనప్పుడు టాయిలెట్లు ఉంటే ఏంటి ఉపయోగం? టాయిలెట్ క్లీన్గా ఉంటే ఏంటి, టాయిలెట్ డర్టీగా ఉంటే ఏంటి?
you ensure oversight that what you are saying in Vijayawada is being implemented in every corner of the state? How do you ensure some element of accountability from each and every school? Because we've seen in the past, government schools have not maintained the standards that they should. There are exceptions.
We have there's a thorough monitoring system in place. The headmasters, the school committees, the joint collectors,
School committees ఉన్నాయట, జాయింట్ కలెక్టర్లు ఉన్నారట. ఇది పిల్లలు బాగా చదువుకున్నాయి. ఇంకా
the collectors. There's a monitoring system in place, and every school is monitored. And at my level, since I personally monitor what's happening and I periodically take reviews, not only with the education department also, but with also the collectors also. So there is an element of, once you know, once the CM himself
చెప్పలేకపోతున్నాడు, తడబడిపోతున్నాడు. పిల్లలు చదువుకోవడానికి టీచర్లు ఒక్కరే ఉండాలి. టీచర్ల తర్వాత మిగతా ఏదన్నా. పాతకాలంలో గురుకులంలో చెట్టు పెట్టి చెట్టు కింద ఉండి పాఠాలు చెప్పేసేవారు. మొన్నటిదాకా కూడా స్కూల్లో ఒకవేళ బాగోపోయినా సరే ఆ ప్లేస్లో ఒక టీచర్ ఉండి పాఠాలు చెప్పి 100కి 94 మందిని పాస్ చేశారు మన టీచర్లు. ఇప్పుడు ఆ టీచర్ అనేవాడు లేకుండా మిగతా ఈ డమ్మాబూసులు ఎన్ని ఉంటే ఏంటి ఉపయోగం? కలెక్టర్ ఉన్నాడట, స్కూల్ కమిటీలు ఉన్నాయట, ఆర్డీఓ ఉన్నాడట, ఈయన ఉన్నాడట, ఏం చేయడానికి?
మీరు వెళ్ళి పాఠాలు చెప్తారా? మీరు వెళ్ళి అక్కడ పర్సంటేజ్లు పెంచుతారా? వాళ్ళకున్న డౌట్లు మీరు క్లారిఫై చేస్తారా? ఏం చేస్తారని నాకు అర్థం కాదు. ఓదానికి కూడా సంబంధం లేకుండా మాట్లాడండి. పాపం చేసింది ఏమీ లేదు చెప్పుకోవడానికి. జాలేస్తుంది నాకు అతను చూస్తూ ఉంటే. ఏం చేసింది ఏమీ లేక ఇప్పుడు చెప్పుకోవడానికి ఇక్కడ ఆంధ్రాలో చెప్తే అందరూ చీ అంటారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక ఎక్కడికో పారిపోయి దొంగచాటును మొత్తం నాలుగు గోడల మధ్య తలుపులన్నీ బిగించేసుకుని ఎవరో ముక్కు ముఖం తెలియని సూటు బూటుగాళ్ళని ఒక 20 మందిని 50 మందిని కూర్చోబెట్టుకుని అక్కడ రికార్డు చేసుకుని దాన్ని బయటకు వదులుకున్నాడండి. అయ్యయ్యో, ఎంత కష్టం వచ్చిందో ఆ జగన్ రెడ్డి నీకు. అరే రే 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 రే.